నమస్తే అండి. ఆడపిల్ల అంటే ఇంటికి మహాలక్ష్మి లాంటిది. పది మంది మగవాళ్ళు ఉన్న ఆ ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఆ ఇల్లు శ్మశానంలా ఉంటుంది. ఎందుకంటే ఒక్క ఆడది ఇంట్లో ఎన్నో పనులు, ఇంటి పని, వంట పని, అలాగే ఇంటికి బంధువులు వచ్చినా చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా అందరినీ ప్రేమతో పలకరిస్తూ అలసట ఉన్నా సరే పక్కన పెట్టి ఆ కుటుంబ బాధ్యతలన్నీ నెత్తి మీద పేసుకుని ఆడవాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తున్న ఈ క్రమంలో ఆడపిల్లకి ఇప్పుడు రక్షణ అనేదే లేదు. చాలామంది చాలా చోట్ల మీ ఆడవాళ్ళు ఏమైనా కరెక్ట్గా ఉంటున్నారా, ఆడవాళ్ళు చాలా డేంజర్గా ఉంటున్నారు అంటున్నారు. ఉండొచ్చు, కరెక్టే, మీరు అన్నది కూడా కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు వేసుకునే డ్రెస్ సెన్స్ కానీ, ఆడవాళ్ళు ఉండే విధానం కానీ కొన్ని చోట్ల రాంగ్ అయి ఉండొచ్చు. కానీ ఒక్క విషయం, ఇలా అడిగేవాళ్ళు ఆడవాళ్ళు డ్రెస్ బాగుండట్లేదు, ఆడవాళ్ళు విధానం బాగుండట్లేదు, కలితే యూట్యూబ్లు చూడండి అంటున్నారు. కరెక్టే. కొన్ని యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే వాళ్ళు వేసే డ్యాన్సులు కానీ, వాళ్ళు పాడే పాటలు కానీ, ఆ ఎక్స్పోజింగ్ అనేది చాలా టూ మచ్గా ఉంటుంది. నిజంగా ఇలా ఆడవాళ్లే అని చెప్పి మాకే సిగ్గు అనిపిస్తుంది. అంత టూ మచ్గా తయారయ్యారు. వారు మాట్లాడే విధానము బాగుండట్లేదు, వాళ్ళ డ్రెస్సింగు బాగుండట్లేదు. ఇలాంటి నీచమైన లేడీసు, అమ్మాయిలు, గర్ల్స్ ఉన్నందుకు ఆడవాళ్ళు చాలామంది మేము సిగ్గుపడుతూ ఉంటాం. అలా డ్రెస్ సెన్స్ వేసుకున్నందుకు, అలాగే వీడియో చేస్తున్నందుకు, అంత టూ మచ్గా మాట్లాడుతున్నందుకు సిగ్గుగా ఉంది. కానీ అందరూ కూడా అలా లేరు. నూటికి ఒక ఐదు పర్సెంటేజో పది పర్సెంటేజో ఉంటే అలాగే డ్రెస్ సెన్స్లో డ్రెస్ సెన్స్ లేనంటి వాళ్ళు, వాళ్ళు మాట్లాడే విధానం బాగా లేనంటి వాళ్ళు ఉండొచ్చు. కానీ అందరూ ఆడవాళ్ళతో కంపేరింగ్ చేయకూడదు. అలా వస్తే ఇప్పుడు ఈ రోజున ఎక్కువ అఘాయిత్యాలు ఏ వయసు నుంచి జరుగుతున్నాయి? ఆడవాళ్ళు డ్రెస్ సెన్స్ బాగుండట్లేదు అంటున్నారు. పసి పిల్లండి, ఐదు నెలల పిల్ల డ్రెస్ సెన్స్ ఏం చూసి పాడు చేస్తారు? ఐదేళ్ళ పిల్లలు, నాలుగేళ్ళ పిల్లలు, పదేళ్ళ పిల్లలు, ఇలా చిన్న చిన్న పిల్లల్ని ఎలాగా వాళ్ళు పాడు చేస్తారు? మన కలకత్తా కేసు, అలాగే రీసెంట్గా నిన్న ఇవాళ స్కూలు మాస్టరే పిల్లల్ని పాడు చేస్తున్నట్టు చాలా చోట్ల. చాలా గొప్ప వృత్తి అనేది మన టీచర్ వృత్తి. అలాంటి టీచర్ వృత్తిలో ఉంటూ కూడా కొంతమంది తులసివనంలో గంజాయి మొక్కలాగా ఎవరో ఒక సన్నాసి ఉన్న ఎక్కువ రేర్ మాట. అంటే ఒక కొంతమంది టీచర్స్లో ఇలాంటి చీడపురుగులు ఉంటారని టీచర్స్ కూడా అనుకోరు, ఇష్టపడరు. కానీ నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మేము వెస్ట్ గోదావరిలో ఒక స్కూల్కి వెళ్ళాము. ఆ ఊరు పేరు నేను చెప్పదలుచుకోలేదు. స్కూల్కి వెళ్ళాము. అక్కడ హెడ్ మాస్టరే పిల్లలపైన ఇలాంటి చండాలమైన నీచ నికృష్టమైన పనులు చేస్తున్నాడని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడ మేము వెళ్ళటం జరిగింది. అక్కడ పిల్ల ఐదేళ్ళు, నాలుగైదేళ్ళు కన్నా ఎక్కువ ఉండవు, చాలా చిన్న పాప.
చాలా చిన్న పాప. ఆ రోజున ఆ స్కూల్లో మేము వెళ్ళినప్పుడు ఆ పాపని ఎవరు లేకుండా మేము ఏమైందమ్మా అని అడిగినప్పుడు ఆ పాపకి ఆ దుర్మార్గుడు హెడ్ మాస్టరు వాడికి మనవరాలు మనవరాలు ఉంది, ఆ మనవరాలుతో కూడా అసభ్యంగా చేస్తున్నట్టు కూడా వాడు ఆ పిల్లలకి చెప్పాడంట. ఆ పిల్లలకి చండాలమైన వీడియోస్ చూపిస్తూ మీరు ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి వాళ్ళని ఎన్నో ఏళ్ళ నుంచి ఆ దుర్మార్గుడు ప్రేరేపిస్తున్నాడంట. ఇది కొన్ని సంవత్సరాలుగా, అంటే వాడు హెడ్ మాస్టర్గా వచ్చి ఎన్నేళ్ళైందో తెలియదు కానీ ప్రతి బ్యాచ్లో చిన్న చిన్న పిల్లల బ్యాచ్లో తలుపులు వేసేసి తలుపులు వేస్తున్నారంటే ఎందుకు అనుకున్నారంటే కానీ ఈ దుర్మార్గుడు ఇలాంటి దుర్మార్గుడు అనుకోలేదంట. విషయం పక్కన మగపిల్లల ద్వారా తెలిసి ఆ తల్లిదండ్రులు ఈడు ఎవరినైతే పాడు చేస్తున్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు కువైట్లోనో దుబాయ్లోనో ఎక్కడ దూరంగా ఉన్న తల్లులు దూరంగా ఉన్న పిల్లల్ని వీడు టార్గెట్ చేసి ఇలా చేస్తూ ఉన్నాడు. మరి ఆ పిల్లల డ్రెస్ సెన్స్ ఏమైందండి? నాలుగైదు ఆరు ఏడు సంవత్సరాల పిల్లల డ్రెస్ని ఏమై ఏముందని చెప్పి వాడు పాడు చేస్తాడు. పాడు చేయటానికి డ్రెస్ సెన్స్కి సంబంధం లేదండి. కలకత్తాలో జరిగిన సంఘటన కూడా వాడు చేసింది ఏంటి, అమ్మ ఏం చేసిందని చెప్పి అక్కడ అంతమంది అక్కడ అంటే అక్కడ జరిగింది విషయం వేరు, ఎందుకంటే అక్కడ చాలా పెద్ద మిస్టరీ అయితే ఉంది. అక్కడ కొన్ని అసాంఘికమైన పనులు చేస్తున్నారు, అది అమ్మాయి బయట పెడుతుందని చెప్పి చంపేసి పాడు చేసి చంపేయడం జరిగింది. కానీ చాలా చోట్ల పసిపిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. అరవై ఏళ్ళు సం అరవై సంవత్సరాల వాళ్ళు, యాభై సంవత్సరాల వాళ్ళు, మగవాళ్ళు, వీళ్ళ తాతయ్య అనే వయసున్న వాళ్ళు కూడా ఇంత చిన్న పిల్లల్ని పాడు చేస్తూ ఉన్నారు. ఆడపిల్ల బయటికి రావటం అంటే చాలా భయపడాల్సి వస్తుంది. అంటే ప్రేమగా సొంత ఇంటి పక్కన సొంత మన మనుషులు అనుకున్న వాళ్ళ దగ్గర కూడా ఈరోజు తల్లిదండ్రులు వాళ్ళకు దూరంగా ఉండు, వీళ్ళకు దూరంగా ఉండు, ఆ అంకులతో జాగ్రత్త, ఈ అంకులతో జాగ్రత్త అని చెప్పవలసి వస్తుంది. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఇలాగా ఆడపిల్లలకి ఇంటి ఇంటి ఇంటిలోనే సేఫ్టీ లేదు, ఇంటి బయట సేఫ్టీ లేదు అంటే ఎలాంటి డౌట్ అయితే లేదని చెప్పాలి. ఎందుకంటే ఇంట్లో బాబాయ్ వరుస అని, చిన్నాన్న వరుస అని ఇలా రకరకాల దగ్గర బంధువులు కూడా పిల్లల్ని పాడు చేస్తూ ఉంటున్నారు. పాపం మా పసి హృదయం, ఆ పసి వయసులో అది ఏం జరిగిందో కూడా వాళ్ళు చెప్పుకోలేని సిచ్యువేషన్లో పిల్లల్ని పాడు చేస్తూ ఉన్నారు. ఈ విషయాలు బయట పబ్లిక్కి కొన్ని రావకపోవచ్చు, భయంతోటో టెన్షన్తో వాళ్ళు చెప్పకపోవచ్చు, కానీ ఎంతో కొంత తల్లిదండ్రులు తెలుసుకుని ఆ విషయాలు బయటకు లాగుతున్నారు. స్కూల్కి పంపితే స్కూలు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. అలాంటి గురువే ఆ చిన్నపిల్లల జీవితాల్ని పాడు చేస్తున్నారంటే ఈ పిల్లలు ఎవరికి చెప్పుకుంటూ ఉంటారు.
ఇటు తల్లిదండ్రులకి చెప్పుకోలేక, గురువుకి చెప్పుకోలేక మానసిక సంఘర్షణతో వాళ్ళ జీవితం పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళ జీవితం ఏమవుతుంది? ఈ రోజుల్లో పుట్టిన పసిబిడ్డ నుంచి పెళ్లి చేసి పెద్ద అయ్యి అత్తవారింటికి వెళ్ళినా సరే ఆ ఆడది పుట్టిన తర్వాత చనిపోయే వరకు కూడా రక్షణ అయితే లేదని చెప్పాలి. రీసెంట్గా వెస్ట్ గోదావరిలో దొంగతనానికి వచ్చి డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలమ్మను కూడా పాడు చేశారు ఈ దుర్మార్గులు. ఇంత దుర్మార్గులున్న ఈ ప్రపంచంలో ఆడవాళ్ళకి మనుగడే లేదు. ఈ రోజున ఎక్కడ ఏం జరుగుతుందో తెలియకుండా ఉంది. ఆడవాళ్ళ మెడల్లో బంగారాలు లాక్కెళ్ళిపోవటం, వాళ్ళు ఇంట్లో వాళ్ళ వాకలు చల్లుకుని ముగ్గు పెట్టుకునే క్రమంలో కూడా వాళ్ళ మెడలో నలబోసలో బందో లాక్కెళ్ళిపోవటం. అసలు ఆడవాళ్ళకి అనేది సెక్యూరిటీ లేదు. వాళ్ళకి బయటికి ఫ్రీడమ్గా తిరుగుతున్నారంటే మనసులో గుండెలో ఏదో ఒక భయమే. ఇప్పుడు ఈ జరిగే సంఘటనలో ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఎక్కడెక్కడ ఉండి చదువుకోవాల్సి వస్తున్నప్పుడు ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఎక్కడో చోటన కంగారు అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఈ అమ్మాయి డాక్టర్ కేసే కాదు, మనకి ప్రతి చోట ప్రతి ఏరియాలోని మనము మనకెందుకు జరుగుద్దిలే ఇక్కడ ఈ సంఘటన, ఎక్కడో దుర్మార్గుడు ఉన్నాడు అనుకుంటాకైతే లేదు. రాజమండ్రిలో ఆ ఇద్దరు పిల్లల్ని వాడు కిడ్నాప్ చేసి వాడు ఊటీ తీసుకెళ్ళిపోయే ప్రాసెస్లో పోలీసులు టాలెంటెడ్గా పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. ఇలా ఎన్నో కేసులు మనం ఎంతవరకు డిపార్ట్మెంట్ పైన అలాగే స్కూల్స్ యాజమాన్యం పైన మనం ఆధారం పెట్టుకుంటాం. స్కూల్లో సేఫ్టీ ఉండట్లేదు, ఎందుకంటే అక్కడ కూడా ఒక కీచకుడు ఎవరో ఒకడు ఉంటానే ఉంటారు. అది ప్రతి స్కూల్లో ఉంటారని కాదు, ఎక్కడో చోటన. ఈ రోజున ఆడపిల్లకి ఎక్కడ సేఫ్టీ అని అయితే లేదు. ప్రతి తల్లి కూడా వాళ్ళ బిడ్డలకి అమ్మ జాగ్రత్తగా ఉండు అని చెప్పి మనం చెప్పవలసిన పరిస్థితి అయితే వచ్చేసింది అన్నమాట. కాబట్టి ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు జాగ్రత్త, మీ పిల్లల్ని ఎక్కడా కూడా అశ్రద్ధగా వదిలేయటము, లేకపోతే వాళ్ళని సినిమాలకి, షికార్లకి, పిక్నిక్లకి, పార్కులకి మీరు ఫ్రీడమ్గా వదిలేయటం వలన కూడా ఇలాంటి అత్యాచారాలు జరగటానికి కూడా ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి ఆడపిల్లల్ని జాగ్రత్తగా మీరు కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much.